కాసేపట్లో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేతల సమావేశం ప్రారంభం కానుంది. రాష్ట్రంలో బీసీ కులగణన, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు సాధనతో పాటు భవిష్యత్తు కార్యాచరణపై చర్చించనున్నారు. ఈ సమావేశానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేస్తుందని గులాబీ పార్టీ ఆరోపిస్తోంది. బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలుకై క్షేత్రస్థాయి కార్యాచరణకు సిద్ధమవుతోంది బీఆర్ఎస్. బీఆర్ఎస్ పార్టీ తరపున కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది. బీసీలకు ఇచ్చిన హామీల అమలు కోసం ఆందోళనకు గులాబీ దళం సిద్ధమవుతోంది. కాసేపట్లో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేతల సమావేశం ప్రారంభం కానుంది. రాష్ట్రంలో బీసీ కులగణన, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు సాధనతో పాటు భవిష్యత్తు కార్యాచరణపై చర్చించనున్నారు. ఈ సమావేశానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేస్తుందని గులాబీ పార్టీ ఆరోపిస్తోంది. బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలుకై క్షేత్రస్థాయి కార్యాచరణకు సిద్ధమవుతోంది బీఆర్ఎస్. బీఆర్ఎస్ పార్టీ తరపున కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది. బీసీలకు ఇచ్చిన హామీల అమలు కోసం ఆందోళనకు గులాబీ దళం సిద్ధమవుతోంది.
కాసేపట్లో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేతల సమావేశం ప్రారంభం కానుంది. రాష్ట్రంలో బీసీ కులగణన, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు సాధనతో పాటు భవిష్యత్తు కార్యాచరణపై చర్చించనున్నారు. ఈ సమావేశానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేస్తుందని గులాబీ పార్టీ ఆరోపిస్తోంది. బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలుకై క్షేత్రస్థాయి కార్యాచరణకు సిద్ధమవుతోంది బీఆర్ఎస్. బీఆర్ఎస్ పార్టీ తరపున కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది. బీసీలకు ఇచ్చిన హామీల అమలు కోసం ఆందోళనకు గులాబీ దళం సిద్ధమవుతోంది. కాసేపట్లో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేతల సమావేశం ప్రారంభం కానుంది. రాష్ట్రంలో బీసీ కులగణన, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు సాధనతో పాటు భవిష్యత్తు కార్యాచరణపై చర్చించనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ అందిస్తారు. చెప్పండి సవీన్.
తెలంగాణ భవన్లో మరికొద్ది సేపట్లో కేటీఆర్ అధ్యక్షతన బీసీ నేతల మీటింగ్ జరగబోతోంది. ముఖ్యంగా నలభై ప్రధానంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నట్లుగా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి చందర్, కారణం ఏంటి, ఏం చర్చించబోతున్నారు?
బీఆర్ఎస్ పార్టీ బీసీ విభాగానికి సంబంధించిన ముటు ముఠా గోపాలన్న ఆధ్వర్యంలో ఈరోజు బీసీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరితోని ఒక ఈ యొక్క సమావేశం ఇప్పుడు జరగబోతా ఉన్నది. కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి వారి ఆధ్వర్యంలో ఇలా ఈ కార్యక్రమానికి మేమందరం కూడా రావడం జరిగింది. దీంట్లో ప్రత్యేకంగా గత ఎన్నికల నుండి ఇప్పటి వరకు చూసినట్టయితే ప్రజలను వంచడం, మోసం చేసుడే కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా మారిపోయింది.
ఎన్నికలలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అవి కూడా అమలు చేయలేదు. బీసీ డిక్లరేషన్ పేరిట తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ పర్సెంట్ బీసీలను మోసం చేసేటువంటి విధంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను మేము అమలు చేస్తామని చెప్పేసి ఒక హామీనిచ్చి మొన్న ఎన్నికల్లో మొన్న అసెంబ్లీలో రాజ్యాంగ సవరణ అవసరం, రాజ్యాంగ సవరణ లేకపోతే అది చేయలేమని చెప్పేసి దాన్ని సింపుల్గా దాటవేసేటువంటి ధోరణిలో ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా మళ్ళీ ఒకసారి బీసీలను వంచించి మోసం చేసేటువంటి కా ఆలోచనకు వచ్చిండ్రు. కాబట్టి ఈ యొక్క దాన్ని మనం తప్పకుండా బీసీ వర్గాలన్నీ కూడా వాళ్ళకున్నటువంటి వాళ్ళ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్ననే ఆయన క్లియర్ కట్గా ఖండించడం జరిగింది. ఈ కుల గణనకు సంబంధించినటువంటి సర్వే ఏదైతే ఉందో ఆ సర్వే మొత్తం తప్పుల తడక. గతంలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో సకల కుటుంబ సర్వే ఏ విధంగా అయితే ఫిఫ్టీ వన్ పర్సెంట్ వచ్చిందో మరి ఇప్పుడు ఫార్టీ సిక్స్ పర్సెంట్కు ఎట్లా బీసీలు తగ్గిండ్రు? మరి ఆనాడు ఓసీల జనాభా చూసినట్టయితే తక్కువగా తక్కువగా ఉండే, మరి ఇలా ఓసీలు ఎట్లా పెరిగిండ్రు? ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రమే ఎందుకు తగ్గిర్రు అనేది ఎలా పెద్ద చర్చ. ఒక్కొక్కరి కుటుంబ సర్వేకి సంబంధించినటువంటి వాళ్ళని చూస్తే ఎవరు పోకుండా వేరేటోళ్ళ ద్వారా తెప్పించిన అనేది కూడా అర్థమవుతుంది. అంటే
అంటే కాంగ్రెస్ అరవై సంస్థల్లో బీఆర్ఎస్ పార్టీ ఇస్తుందా అనేది వాళ్ళ ప్రశ్న.
వంద శాతం గతంలో ఇచ్చింది, ఇక ముందు ఇస్తుంది. బీసీలకు మొట్టమొదటి ప్రాధాన్యత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈటల రాజేందర్ గారిని అసెంబ్లీలో ఆ అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రిగా చేసి ఆర్థిక మంత్రిగా చేసింది కేసీఆర్ గారే. కేసీఆర్ గారు అనేక బీసీలకు సంబంధించినటువంటి ఒక ప్రోత్సాహకాలు అందించి బీసీ బంధు పేరిట లక్ష రూపాయలు ఒక గొప్ప పథకాన్ని ప్రవేశపెట్టింది కూడా కేసీఆర్ గారే. ఇట్లా కేసీఆర్ గారు అనేక బీసీకి సంబంధించినటువంటి కులాలకు సంబంధించి ఒక మత్స్యకారులకు చేపల ఉచిత చేపల పంపిణీ చేసిండ్రు. అదేవిధంగా ఆత్మగౌరవ భవనాలను ప్రతి బీసీ కులానికి సంబంధించినటువంటి ఆత్మగౌరవ భవనాలను హైదరాబాద్లో ఉండాలనేటువంటి ఉద్దేశం కొద్దీ అవి కూడా భవనాలను నిర్మాణం చేసిండ్రు. ఈ రోజు కూడా మేము ప్రశ్నించేది ఒకటే, ఎన్నికల ముందు మీరు ఇచ్చినటువంటి హామీలు ఆ రోజు తెలియదా మరి మీకు ఈ యొక్క రాజ్యాంగ సవరణ అవసరం ఉంటుందని? మరి ఇలా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అక్కడ బీజేపీ ప్రభుత్వం ఈరోజు వన్ నేషన్ వన్ ఎలక్షన్ కోసం రాజ్యాంగ సవరణ చేసి ఎలక్షన్ కు వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. దాంట్లో బీసీ గణనకు సంబంధించినటువంటి బీసీ రిజర్వేషన్ కు సంబంధించింది కూడా పెట్టాలి. మరి తమిళనాడులో రాజ్యాంగ సవరణ లేకుంటే ఏ విధంగా చేసిరు? మరి ఆ విధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో చేయాలని ఇలా మేము తప్పకుండా రేవంత్ రెడ్డిని ఈ యొక్క ప్రభుత్వాన్ని ఎట్లాగైనా మెడలు వంచి బీసీ సంబంధించినటువంటి రిజర్వేషన్ను అమలయ్యే విధంగా చేయాలనేదే.
Right
బీసీల.
వందకు వంద శాతం క్లియర్ కట్ గా వాళ్ళు చెప్పిన విధానం ఏమున్నది. అప్పుడు సకల కుటుంబ సర్వేలో మేం చెప్పింది ఉన్నది, వాళ్ళ కులానికి వాళ్ళ ఎమ్మెల్సీ క్లియర్ గా చెప్తా ఉన్నాడు తక్కువైంది అనేది. దాంట్లో క్లియర్ పిక్చరే ఉన్నది, ఎక్కడిదక్కడ లెక్క ఉన్నది కాబట్టి దాంట్లో ఏం లేదు. రేపు బీజేపీని కూడా మేము నిలదీయబోతా ఉన్నాం. తప్పకుండా ఓబీసీ మంత్రిని క్యాబినెట్ లో తప్పకుండా పెట్టాలని కూడా డిమాండ్ చేయబోతాం.
Okay, thank you. ఇది ప్రధాన ఈరోజు B R S party working president K T R ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ బీసీ నేతల సమావేశం జరగబోతోంది. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి బీసీలు బీసీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మాజీ కాబోతున్నారు. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వ్.